ఓ న్యూస్ ఛానల్లో న్యూస్ రీడర్గా పనిచేసిన తేజస్విని నిన్న రాత్రి అనుమానాస్పద రీతిలో మృతి చెందింది. పోలీసుల కథనం ప్రకారం ఈడుపుగల్లు ఎంబీఆర్ కాలనీలో ఫ్లాట్ నంబర్ 105లో గత కొంతకాలంగా దంపతులు మట్టపల్లి తేజస్విని, పవన్ కుమార్ ఉంటున్నారు. 2 ఏళ్ల క్రితమే వీరు ప్రేమ వివాహం చేసుకున్నారు. తేజస్విని ఓ ఛానల్లో న్యూస్ రీడర్గా పనిచేసేది. భర్త పవన్ కుమార్ ఉయ్యూరులో ఓ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నాడు. శనివారం రాత్రి తేజస్విని అత్త అన్నపూర్ణాదేవితో గొడవ పడింది. అనంతరం ఇంట్లోని వారు ఉంటున్న గదిలో వెళ్లి ఫ్యాన్కు ఉరేసుకొని ఆత్మహత్యకు పాల్పడింది. ఎంతకీ తేజస్విని రాకపోవడంతో అనుమానం వచ్చిన అత్త గది వద్దకు వెళ్లి చూసింది. ఉరేసుకొని కనిపించడంతో పోలీసులకు సమాచారం అందించింది. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఏదైతేనేమి, పోయిన ప్రాణాన్ని ఎలాగూ తీసుకురాలేము. అందుకే ఆమె ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని కోరుకుందాం. మీరు కూడా అలానే కోరుకుంటే RIP RIP అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.